హాయ్ అండి. కిందటిసారి భానుమతి గారి పాట పాడుకున్నాం కదా, చాలా చాలా మంచిగా అందరూ కూడా చక్కగా నా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను చక్కగా అప్రిషియేట్ చేశారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. చాలామంది భానుమతి గారి పాటలు అప్పుడప్పుడు పాడుతూ ఉండండి అని అంటాం, నాకు ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే నేను సంగీతం నేర్చుకోలేదండి. ఈ వీళ్ళందరి పాటలు వింటూ వింటూ, ముఖ్యంగా భానుమతి గారు, లతా మంగేష్కర్ వీళ్ళిద్దరి పాటలు వింటూ వింటూ పెరిగాను నేను. యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఏది ఏది ఓనమాలు తెలీదు నాకు అసలు. కానీ ఏంటంటే వీళ్ళ పాటలు వింటూ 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 అట్లాగూ 7-8 భాషల్లో పర్ఫెక్ట్గా పాడతాను. అప్పుడప్పుడు పాటలు వినిపిస్తూ ఉంటాను, మంచి మంచి పాటలు వినిపిస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు బాటసారి అనే మూవీలో ఒక పాట, చక్కటి మంచి పాట అండి అది. అది నేను చాలా లేటుగా చూశాను, నాకు అసలు తెలీదు. ఆవిడతో నాకు పరిచయం ఉన్న టైంలో ఏంటంటే బాగా చిన్నపిల్లని నేను. I was in my early 20s అనమాట అప్పుడు. అయితే ఆవిడ ఏదో మాటలు, ఆవిడ మాటల్లో చాలా బాటసారి అని, విప్రనారాయణ అని ఏదేదో చెప్తూ ఉండేది. కానీ నాకు అంత తెలివి ఉండేది కాదు ఆ రోజుల్లో. ఏదో చెప్తూ ఉంటుంది అని. మా పైగా ఇంకోటి ఏంటంటే ఆవిడ ఒక మాట మాట్లాడటం మొదలుపెట్టిందంటే కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటుంది, ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వదు. అయినా కానీ అంత పెద్దవాళ్ళ ముందు నా వయసు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు అంత మాట్లాడటం అనేది ఏమి, ఏదో మాటకి సమాధానం చెప్తాను, ఏదో అయిపోయేది మొత్తానికి. అయితే ఈ పాట బాటసారి సినిమా నేను చాలా లేటుగా చూశాను. అది నేను చూసి నేను అసలు I was very much spell bound అనమాట. నేను షాక్ తిని ఇంత మంచి మూవీ నేను అసలు ఎలా మిస్ అయ్యానబ్బా అని. అంత గొప్పగా ఉంటుంది ఏఎన్ఆర్, అక్కినేని నాగేశ్వరరావు, భానుమతి గారు వీళ్ళిద్దరు కూడా. అయితే దానిలో ఒక మంచి పాట ఉందండి, అది నేను మీతో పంచుకుంటాను. ముఖ్యంగా ఏంటంటే ఆ పాటని మాస్టర్ వేణు గారు సంగీతం చేశారు. భానుమతి గారు అఫ్ కోర్స్ ఆవిడ పర్యవేక్షణలో అనుకోండి, అన్నీ ఆవిడ పాటలన్నీ కూడాను ఆవిడ పర్యవేక్షణలోనే చేస్తూ ఉంటుంది. చిన్న చిన్నవి కరెక్షన్స్ అవి ఇవి సజెషన్స్ ఇస్తూ ఉండేది ఆవిడ. నేను ఎప్పుడు చూడలేదండి ఆవిడ కంపోజింగ్ కావచ్చు, ఆవిడ స్టూడియోకి వెళ్ళాము, మేడ మీద కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళం, అది వేరే విషయం సరే. అయితే ఈ మాస్టర్ వేణు గారితో నాకు చాలా మంచి సంబంధం ఉన్నదండి. చాలా చిన్నపిల్లని అప్పుడు, ఆ రోజుల్లో 78, 79, 80 ఈ టైంలోనండి ఆయన దగ్గర నేను సితార నేర్చుకుంటానికి వెళ్ళేదాన్ని. మాస్టర్ వేణు గారు ఎవరు? మాస్టర్ వేణు గారు అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే హీరో భానుచంద్ర ఉన్నాడు కదా, వాళ్ళ ఫాదర్ అనమాట. వాళ్ళ మదరు ఫాదరు నన్ను చాలా వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా చూసుకునేవాళ్ళు.
ఒక ఎస్డి లాల్ గారు, డైరెక్టర్ ఎస్డి లాల్ గారు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ మిస్సెస్ అమ్మగారు, నేను అమ్మగారిని పిలుస్తూ ఉండేదాన్ని. అట్లా వాళ్ళు ఎలాగ బాగా చక్కగా చూసుకునేవాళ్ళు. అట్లాగే సింగీతం శ్రీనివాసరావు గారు కావచ్చు, వాళ్ళ భార్య ఆంటీ కళ్యాణి ఆంటీ, వీళ్ళందరూ కూడా నన్ను చాలా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇట్లాంటి పరిసరాల్లో నేను పెరిగాను చిన్నప్పుడు. నా వాతావరణం అంతా ఇంత అంటే పెరిగానంటే నా 20s అన్నీ కూడాను ఇట్లాగే వాళ్ళతోనే గడిచిపోయినాయి అనమాట. ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళతో, మంచి మంచి వాళ్ళతో. అయితే నాతో పాటు నేను సంగీతం నేర్చుకోవటానికి వేణుగారి దగ్గరికి వెళ్తే, సంగీతం అంటే సితార్, జయప్రద గారు కూడా వచ్చేది, జయప్రద వచ్చేది. అయితే మేము ఇంకొక ఆయన, ఇంకొక డైరెక్టర్ ఎవరో ఉండేవాడు. ఆయన అంటే ఆ డైరెక్టర్ వాళ్ళ ఇంట్లోనే, వేణుగారి ఇంట్లోనే కింద గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళు అద్దెకు ఉండేవాళ్ళు అనమాట. ఆవిడ పేరు ఏదో భవానీ అనుకుంటా, ఆవిడ పేరు గుర్తులేదు నాకు. మేము ముగ్గురం నేర్చుకునేవాళ్ళం. భానుచంద్ర కూడా మధ్య మధ్యలో వస్తూ ఉండేవాడు. ఆ అబ్బాయి కూడా ముచ్చటపడి చూస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆయన ఈ పాటని కంపోజ్ చేసినట్టుగాను మన చేశారు అని చెప్పడానికి మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకని ఈ పాట చాలా ఇష్టం అండి నాకు. బహుశా ఈ రాగం ఏదో బాగేశ్వరం ఏదో అనుకుంటాను, నాకు కరెక్ట్గా అవగాహన రావట్లేదు, అర్థం కావట్లేదు. ఎనీవే, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అయితే ఈ పాట మాత్రం చాలా చక్కగా ఉంటుంది. దీన్ని మీతో నేను పంచుకుంటా. లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలాదిని పోకడ చిత్రము చాలా, లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలా. కనులను మూసి మనసును తెరచి కనుమ నిజము వేళ, లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలా. ఎందును కానని అందము కనినా డెందము చిందెనుగానవా, సుందర కవిత శిల్పము వెలసి, సుందర కవిత శిల్పము వెలసి విందులు చేయునుగా. ఇది ఏ స్థిరమని మురిసే మునుపే ఇది ఏ స్థిరమని మురిసే మునుపే కలయే మారు సుమా. లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలా. దిగులో వగలో తెలిసే వయసున కలుగును ఊహలే ఓ అవి, చెలగి మదిలో ఆశలు రేగా, చెలగి మదిలో ఆశలు రేగా ఆపద మోగునుగా. ఏల కలుగునో ఎరిగే మునుపే కాలము తీరునుగా. లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలాదిని పోకడ చిత్రము చాలా. లోకమెరుగని బాలా, లోకమెరుగని బాలా. ఇదండి పాట. ఇది చాలా చాలా ఇష్టం నాకు, చాలా అంటే చాలా. అసలు భానుమతి పాటలు అన్నీ కూడా అన్నీ చాలా ఇష్టం అండి నాకు, అన్నీ కూడా. ఎందుకంటే ఆవిడకి కూడా నాలాగానే కళ్యాణి రాగం అంటే చాలా ఇష్టం. రాగ్ యమన్ అంటారు ఇక్కడ హిందుస్థానీలో. ఇవన్నీ నేను బాగా తెలుసుకున్నానండి. ఒకప్పుడు రేడియోలో వివిధ భారతిలో సంగీత సరిత అనే కార్యక్రమం వస్తూ ఉండేదన్నమాట. అన్ని నోట్స్ ఇట్లాగా అన్ని ప్రతిదీ కూడా ఇట్లా నోట్స్ రాసుకుంటూ చిన్నప్పటి నుంచి కూడా అది చూసుకుంటూ ఏ ఏ పాట ఏ రాగము ఏంటి, ఆ రాగానికి ఏ ఏం పాటలు ఉన్నాయి, తెలుగులో ఏది వస్తుంది, ఇట్లా చాలా చాలా రీసెర్చ్ చేస్తూ ఉండటం అలవాటు అనమాట నాకు. అందుకని ఏంటంటే ఏ పాట అయినా సరే అది ఏ భాషతో అనేది నాకు సంబంధం లేదు, కానీ అది అక్కడ కళ్యాణి రాగం వచ్చిందంటే అది నేను ఖచ్చితంగా పాడాల్సిందే. పాడనంత వరకు, నేను నేర్చుకోనంత వరకు ఆ పాట నాది కాదు. వన్స్ నాకు వచ్చింది, నేను నేర్చుకున్నాను, నేను పాడాను అంటే ఆ పాట నాదే. సో అట్లా అనుకుంటాను అనమాట. కాబట్టి ఈ పాట అయితే మాత్రం నాదే, భానుమతి గారిదే అయినప్పటికీ కూడా ఈ పాట నాదే. ఎందుకంటే ఆవిడ నా పాటలను సర్టిఫై చేసేసింది. చాలా బాగా పాడేవోయి, బాగా పాడేవోయి అంటూ ఉండేది ఆవిడ. <laughs> ఎనీవే, సో ఇదండి సంగతి. కాబట్టి చిన్న చిన్నవి ఏమన్నా నా బాణిలో నా స్టైల్లో నేను ఏదన్నా చిన్న చిన్న రాగాలు అటు ఇటుగా డైనమిక్స్ అవి ఏమన్నా చిన్న చిన్న ఆలాపనలు లాంటివి ఉన్న అటు ఇటు మార్చి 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 ఉండవచ్చు నేను. అయినప్పటికీను మామూలుగా మొత్తం దీని స్కెలిటన్ ఏదైతే ఉన్నదో పాట స్కెలిటన్ దాన్ని మాత్రం నేను డిస్టర్బ్ చేయలేదండి. ఆ స్ట్రక్చర్ని నేను డిస్టర్బ్ చేయలేదు. సో అదండి సంగతి. భానుమతి గారి పాటలు అప్పుడప్పుడు పాడుకుంటూ ఉన్నాం. వీలుంటే కనుక ఇదే సిరీస్లో ఈ సండే సిరీస్లో 2-3 మలయాళం పాటలు చిన్న చిన్నవి చిన్న చిన్న ఒక్కొక్క చరణంతో పాడి వినిపించడానికి నేను ట్రై చేస్తాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.